Hi, hello, నమస్తే, welcome to SAS TV. నేను విశ్వ. RC17 గురించి అప్పుడే హైప్ పెరిగిపోయింది భయో. సో దీనికి కారణం ఏంటంటే ఈ సినిమాకి సుకుమార్ గారు డైరెక్షన్ చేయడం. అండ్ రీసెంట్ గా చూసుకున్నట్లయితే పుష్ప సినిమాతో జనాలకి ఏ టైప్ ఆఫ్ వైబ్ కావాలో, ఏ టైప్ ఆఫ్ పల్స్ హైప్ వచ్చే సీన్స్ కావాలో, సో ఆ సీన్స్ ని తెలిసి అటువంటి సీన్స్ ని పుష్పలో పెట్టి ఓవరాల్ గా పుష్ప సినిమాకి కలెక్షన్స్ ని పెంచేశాడు. అండ్ అంతేకాకుండా పుష్ప సినిమాతో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కి నేషనల్ అవార్డు ఇప్పించేశాడు. సో ఈ క్రమంలో చూసుకున్నట్లయితే నెక్స్ట్ మూవీ RC17 Ram Charan గారితో ప్లాన్ చేస్తున్న విషయం మనకు తెలిసిందే. సో ఆయన ఇప్పటికే ప్రీవియస్ గా చేసినటువంటి వీళ్ళిద్దరు కాంబోలో వచ్చినటువంటి సినిమా రంగస్థలం. సో రంగస్థలంలో రామ్ చరణ్ యాక్టింగ్ కి ఆటోమేటిక్ గా నేషనల్ అవార్డు రావాల్సిందని చెప్పి చాలా సార్లు మన సుకుమార్ గారు చెప్పడం జరిగింది. అండ్ తర్వాత వచ్చినటువంటి గేమ్ చేంజర్ సినిమాతో కూడా సినిమా చూసి రామ్ చరణ్ యాక్టింగ్ కి నేషనల్ అవార్డు వస్తుందని చెప్పారు. సో ఈ క్రమంలో ప్రతి సినిమాకి సంబంధించి హైప్ పెంచుకుంటూ పోయారు కానీ ఎక్కడ ఛాన్స్ రాలేదు. సో నెక్స్ట్ బుచ్చిబాబు గారి డైరెక్షన్ లో RC16 రాబోతున్నప్పటికీ కూడాను సో ఆ సినిమా కూడా నేషనల్ అవార్డు వస్తుందని మాట్లాడుతున్నారు. ఏది జస్ట్ స్టోరీ లైన్ విని మాత్రమే, బట్ వీళ్ళతో పని అయ్యేటట్లేదు, నేనే ఏదైనా సరే ఒక మంచి కథని రామ్ చరణ్ కోసం రెడీ చేయాలని రెడీ చేసినటువంటి సినిమానే RC17. ఇక ఈ సినిమాకి సంబంధించి లేటెస్ట్ గా వినిపిస్తున్నటువంటి కొత్త మాట ఏంటంటే ఈ సినిమాలో రామ్ చరణ్ డబల్ యాక్షన్ లో కనిపించబోతున్నారంట. సో ప్రీవియస్ లో రామ్ చరణ్ గారు డ్యూయల్ రోల్ లో చాలా సినిమాస్ లో నటించారు, ఆ విషయం మనకు తెలిసిందే. అంటే మగధీర కావచ్చు, మొన్న నటించినటువంటి గేమ్ చేంజర్ కావచ్చు, నాయక్ సినిమాలు కావచ్చు, సో వీటన్నిటి సినిమాల్లోనూ డ్యూయల్ రోల్ లో డబుల్ యాక్షన్ ఏదో ఒకటి చేస్తూ వచ్చారు. సో నెక్స్ట్ RC17 కి సంబంధించి డబుల్ యాక్షన్ ఫిలిం చేయబోతున్నట్టు సుకుమార్ గారు ప్లాన్ చేస్తున్నారంట. సో ఇప్పటి వరకు సుకుమార్ గారు తీసుకున్నట్లయితే ఒక మాస్ ఎంటర్టైన్ ఇచ్చారు, ఏది పుష్ప సినిమాతో, లేదంటే రంగస్థలం లాంటి ఒక విలేజ్ బ్యాక్ డ్రాప్ లో ఉన్నటువంటి ఒక డ్రామాని ఇచ్చారు. ఇక దాని ముందర చూసుకున్నట్లయితే నాన్నకు ప్రేమతో సినిమాతో ఒక స్టైలిష్ మూవీని NTR తో అందించారు మనకి సుకుమార్. సో నెక్స్ట్ మూవీని ఎలా తీయబోతున్నాడు, మళ్ళీ యాజ్ యూజువల్ గా అదే పీరియాడిక్ సినిమానో లేదంటే అదే విలేజ్ బ్యాక్ డ్రాప్ లో తీయబోతున్నాడు అంటే సో ఈసారి కాస్త స్టైలిష్ గా తీసే ఆలోచనలో ఉన్నారంట. సో దాంతో పాటు డబల్ యాక్షన్ అనేటటువంటి మాట అయితే వినిపిస్తుంది. సో సుకుమార్ ఉన్నటువంటి క్లారిటీ మనకు తెలుసు. అంటే స్టైలిష్ గా చూపించాలంటే ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే నాన్నకు ప్రేమతో మాత్రమే ఉంది. దానికి ముందు వచ్చినటువంటి ప్రతి సినిమా కూడా లవ్ స్టోరీ లాంటి సినిమాలే. సో ఈసారి లవ్ స్టోరీ కమ్ స్టైలిష్ గా ఉండేటటువంటి సినిమాలు తీసే ఆలోచనలో ఉన్నారంట. అండ్ ఇందులో రామ్ చరణ్ తోనే మొదలు పెట్టబోతున్నారు మళ్ళీ. సో ఆఫ్టర్ RC17 తర్వాత ఆబ్వియస్లీ ర్యాంపేజ్ అయితే ఉండబోతుంది, Pushpa the rampage. So present అయితే వినిపిస్తున్నటువంటి మాట ఇది. సో డబల్ యాక్షన్ లో మనం చూడబోతున్నాం రామ్ చరణ్ గారిని. So mega global star Ram Charan after RRR తర్వాత గేమ్ చేంజర్ తో మంచి ఆకట్టుకుందాం అనుకున్నారు కానీ మంచి హిట్ ఇచ్చి బట్ చాలా డిసప్పాయింట్ చేసింది. సో ఈ క్రమంలో బుచ్చిబాబు సినిమా మీద హైప్స్ పెరిగాయి. ఇక ఈ సినిమాలో మనకి జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తున్నటువంటి విషయం మనకి తెలిసిందే. స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో ఒక క్రికెటర్ గా మనకి ఈ సినిమాలో రామ్ చరణ్ కనిపించబోతున్నారు. సో ఓవరాల్ గా రామ్ చరణ్ గురించి, సుకుమార్ మూవీ గురించి వచ్చినటువంటి అప్డేట్ అయితే ఇదనమాట. సో మీ ఒపీనియన్ ప్రకారం ఈ అప్డేట్ మీద మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని movie updates కోసం సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.